గతంలో కన్నా మనం ఎమ్మెల్యే ఎలక్షన్ అప్పుడు ఆ వాతావరణం వేరు, దాని తర్వాత పార్లమెంట్ ఎలక్షన్లో మనం చాలా వరకు జైనింగ్ చేసుకున్నాం. ఉమ్మడి నిజామాబాద్ జిల్లాలోనే మొట్టమొదటి మున్సిపాలిటీని కైవసం చేసుకున్నాం. దాని తర్వాత పార్లమెంట్ ఎలక్షన్లో ఎమ్మెల్యే ఎలక్షన్ కన్నా పదమూడు వేల ఓట్లు అధికంగా సాధించినాం. మిగతా నియోజకవర్గాల్లో పార్లమెంట్ ఎలక్షన్లో గతంలో వాళ్ళకి ఎమ్మెల్యే ఎలక్షన్లో వచ్చిన ఓట్ల కన్నా తక్కువ వచ్చినాయి. కానీ మన నియోజకవర్గంలో మనము ఓట్ల శాతాన్ని పెంచుకున్నాం. అంతేకాకుండా పది సంవత్సరాలు జీవన్ రెడ్డి అనే ఒక భూతం ద్వారా ఈ యొక్క నియోజకవర్గం ఎన్నో రకాలుగా ఇబ్బందులు పడ్డాం. మీరు పడ్డారు, మీకన్నా ఎక్కువ పది రేట్లు నేను పడ్డా. ఏమేమి జరిగిందో అన్నీ మీకు అందరు కూడా చాలా వరకు తెలుసు. గెలిచినాక ఎన్నో రకాలుగా అన్యాయం చేసుకుంటా పది సంవత్సరాలు దాదాగిరి, గూండాగిరి, ఆయన గురించి ఎవరన్నా పోస్టు పెడితే ఆయన కింద కార్యకర్తలు వానికి సమాచారం ఇచ్చి వాళ్ళని పోలీస్ జీపులు ఎక్కించి స్టేషన్ దాకా పంపించిన కార్యక్రమాలు ఎన్నో జరిగినాయి. వాస్తవమా కాదా? నన్ను సుమారు రెండు సార్లు స్టేషన్ మెట్లు ఎక్కించాడు, కోర్టు మెట్లు ఎక్కించిండు, ఎన్నో రకాలుగా ఇబ్బంది పెట్టాడు. అయినా కానీ ఒకటే పంతం పట్టుకున్నాం, ఈ జీవన్ రెడ్డి గారిని ఓడగొట్టుడే అని చెప్పి పంతం పట్టినాం, బరాబర్ వాడిని ఓడగొట్టినాం. కానీ మన దురదృష్టం ఏంటంటే ఇంకొకడు మోపోయాడు మనకి. వాడేం చేస్తుండో అన్ని రకాల అబద్ధాలు చెప్పుకుంటూ ఊరికి పది ఇళ్ళు అన్నాడు, అవన్నాడు, ఇవన్నాడు, హామీ ఇచ్చిండు. కొంతమంది మహిళలు పాపం చేస్తాడేమో అన్న దాంతోని మోసపోయిండు. ఇయ్యాలని కూడా నిన్న రోజు నేను ఒక చిన్నప్పుడు గ్రామం పోయినా, గృహప్రవేశం వల్ల ముగ్గు పోస్తున్నాం ఇందిరమ్మ ఇల్లుకి. ముగ్గు పోస్తున్న ఒక తల్లి వచ్చింది, అన్న నాకు కూడా ఇల్లు రావాలన్నా అన్నది. తప్పకుండా ఇస్తాం తల్లి అని చెప్పిన. చెప్పినాక మాకేసినావు కదా అమ్మ ఓటు అన్న. అవు బిడ్డ నీకేసిన బిడ్డ అన్నది. నాకు అప్పటికే అర్థమైపోయింది నువ్వు పువ్వుకి వేసిందని చెప్పి. ఫేస్బుక్ లైవ్ నడుస్తుంది, దేనికి వేసినావు తల్లి అని చెప్పి, పువ్వుకేసిన అన్న, పువ్వుకేసిన అన్నది. అనగానే ఇమీడియట్గా ఫేస్బుక్లో ఎమ్మెల్యే చెప్పిన, ఇగో రాకేష్ రెడ్డి నీ అదృష్టం ఇది, నేను అనుకోని చాలా మంది ఓటు వేసారు కనుక నువ్వు గెలిచినావు బిడ్డ అని చెప్పి చెప్పిన. దానికి ప్రధాన కారణం ఎవరు? మనం. మనమా కాదా? ఎక్కడ తీసుకుపోయినాం? ఏ ఊర్లో తీసుకుపోయినాం? తొండకు గ్రామానికి వచ్చినాం. ఎప్పుడు? మొదటి మొట్టమొదటి అదేంటి మన ప్రజాపాలనలో అప్లికేషన్ అప్పుడు తొండకూరు రాగానే ఒక కుటుంబం వచ్చింది. అన్న మేమందరం కూడా మీకే వేసినామన్నా, అందరం కూడా పువ్వుకి వేసినామన్నా అని చెప్పింది. అవునా కాదు? ఇంకొక దగ్గర మారంపల్లి పోయినాం. మారంపల్లిలో లోపల పోగానే వాళ్ళేమన్నారు, అందరం కూడా మీకే వేసినామన్నా పువ్వుకి వేసినామన్నా అన్నారు. ఎక్కడ పని చేసినాం మనం? ఎక్కడ పని చేసినాం అంటే వినయ్ రెడ్డి పువ్వు కాదు చేతు అని మనం ఇంటికి తీసుకుపోగలిగినామా అని చెప్పి సందర్భంగా అడుగుతున్నా. వాస్తవంగా చాలా వరకు ఇక్కడ ఈ ఐదు సంవత్సరాలు చాలా ఇబ్బంది పడి కాంగ్రెస్ అనేది చాలా వరకు తగ్గిపోయి ఉండే. గతంలో నేను బీజేపీ నుంచి ఇక్కడ ఏడు ఎంపీటీసీలు గెలిపించిన, టీఆర్ఎస్ ఎమ్మెల్యే ఉన్నా ప్రభుత్వంలో ఉన్న వాడికి తొమ్మిది ఎంపీటీసీలే వచ్చినాయి. జెడ్పీటీసీ నేనే గెలిచిన, మేజర్ గ్రామ పంచాయతీ నందిపేట నేనే గెలిచిన, పన్నెండు సుమారు సంవత్సరంన్నర జీవన్ రెడ్డికి నందిపేట ఎంట్రీ లేకుండా చేసిన. వాస్తవమా కదా? ఏం లేకుంటే పువ్వు అంటే వాడు తెలియదు, అట్లాంటి దాన్ని తీసుకొచ్చిన. ఇయ్యాల రోజు చేతంటే ఇంటింటికి తెలుసు, ఏమేం చేస్తున్నామో ప్రతి ఒక్కరికి తెలుసు. మనం గెలిచినాక ఎన్ని ఉద్యోగాలు ఇచ్చినాం, రైతులకు ఏం చేసినాం, మహిళలకు ఏం చేస్తున్నామో ఇవన్నీ కూడా మీరు ఇంటింటికి తీసుకపోతే వందకు వంద శాతం మన సర్పంచులు, ఎంపీటీసీలు, జెడ్పీటీసీ ప్రతి ఒక్కటి కైవసం చేసుకునే అవకాశం ఉంది. కానీ మనం ఏం చేస్తున్నామంటే వినయాన్ని ఫోన్ చేస్తేనే వస్తా, మా మండల ప్రెసిడెంట్ ఫోన్ చేస్తేనే వస్తా, నాకు తెలుసు. ప్రతి ఒక్కరిని కూడా కోరుతున్నా, ఖాళీ ఇన్ఫర్మేషన్ ఉందా నేను స్టేటస్ పెడతా, మండల మండలి ఎక్కడెక్కడ జరిగిందో ప్రోగ్రామ్ అన్ని కూడా స్టేటస్ పెడుతున్నా. ప్రతి ఒక్కరికి మీరు గుండె మీద చేసేస్తూ ప్రతి ఒక్కరికి రెండు రెండు సార్లు మెసేజ్లు పంపించిన. నిన్న మొన్న పూర్తిగా నియోజకవర్గంలో ఏం జరుగుతుందో పంపించిన, మళ్ళీ నందిపేటలో ఎప్పుడో కూడా నిన్న రాత్రి మీకు అందరు కూడా పంపించిన. మళ్ళీ అన్ని కూడా స్టేటస్లు పెట్టి పండుకున్నా. మీరేం చేస్తారు, ఖాళీ మళ్ళీ పంపింది అదే గ్రూప్లో పంపుతారు, పంపిన గ్రూపులే పంపుతారు. ఇంతకుముందు అన్న చెప్పినట్టు స్టేటస్లు కూడా పెట్టరు. స్టేటస్లు పెడితే ఎవరైనా పూట దవాఖానలో పోయినరో లేకపోతే పెళ్లికి పోయినరో ఇంకెక్కడ పోయిన వాళ్ళు ఉంటారు, రాత్రికి వచ్చినాక గ్రూపులు చూడకపోవచ్చు, చాలా గ్రూపులు అయిపోయినాయి, ఎవరి పేరు మీద వాళ్ళ పేరు మీద గ్రూపులు అయిపోయినాయి, ఒక్కొక్కసారి గ్రూపులు చూసుకోకపోవచ్చు. మీరేం చేయాలా, స్టేటస్లు పెట్టావు లేకపోతే ఊర్లోకి వెళ్ళి బయలుదేరేటప్పుడు ఏం చేయాలా, కంపల్సరీ ఎవరెవరు మన కార్యకర్తలు ఉన్నారో నాయకులు ఉన్నారో ఒకవేళ వాళ్ళకి తెలియకపోవచ్చు, వాళ్ళకి తెలిసే విధంగా వాళ్ళకి చెప్పి వాళ్ళందరినీ తీసుకొని రావాల్సిందిగా మిమ్మల్ని అందరినీ కూడా కోరుతున్నా. నేను పొద్దున్న లేచి నుంచి ఏడున్నర ఎనిమిది గంటల నుంచి అందరికీ ఉన్న వాళ్ళకు ఒక యాభై మందికి ఫోన్లు కొట్టినా. బాడీ ఎలక్షన్స్ ఉందో అది మనకు చాలా ఇంపార్టెంట్. ఎమ్మెల్యే ఎలక్షన్ ఎట్లా ఓడిపోయినాం అది కాదు, రేపు లోకల్ బాడీ ఎలక్షన్లో మీరందరూ కూడా నాయకులు కావాల్సిందిగా కోరుతున్నా. ఇందాక మిత్రులు చెప్పిర్రు పార్టీ చాలా వీక్ ఉన్నామని, పార్టీ వీక్ ఏం లేదు, మన సంస్థ నిర్మాణం లోకల్ బాడీ ఎలక్షన్స్ గెలిస్తే ఏమవుతుంది, పోలీస్ స్టేషన్ పోయి పలానా ఉమ్మెడ సర్పంచ్ని వచ్చినా అంటే తప్పకుండా మీకు కార్యక్రమం జరుగుతుంది. మీరు విలేజ్ అధ్యక్షుడు కాదు, ఆయనకి సర్ ఆయనకి ఏం తెలుస్తుంది. మనం వచ్చిన నుంచే ముగ్గురు ఎస్ఐలను మార్చుకున్నాం.
ఇంచుమించు ఇద్దరు ఎంఆర్ఓలను మార్చుకున్నాం, వాళ్ళకి తెలియకపోవచ్చు. మీరు తెలిసే విధంగా ఎంపీటీసీలు గెలుస్తామో తప్పకుండా ఏ సమస్య ఉన్నా కానీ తీర్చే విధంగా వాళ్ళందరూ కూడా పనిచేస్తారు. ఒకవేళ వాళ్ళు పనిచేయకపోతే వందకు వంద శాతం వాళ్ళని మారుస్తా అని చెప్పి కూడా ఈ సందర్భంగా మీకు హామీ ఇస్తున్నా. అట్లనే ఒకవేళ మీకు ఏదన్నా శాలరీ సర్టిఫికేట్ కానీ ఇంకేదన్నా ఎంఆర్ఓ ఆఫీస్లో కానీ ఎస్ఐ దగ్గర కానీ ఒకవేళ పని కాకపోతే మీరు అక్కడ నుంచే ఫోన్ చేయండి. ఒకవేళ నేను లేపితే వందకు వంద శాతం ఆ ఆఫీసర్తో డైరెక్ట్గా మాట్లాడి మీకు ఏ సమస్య ఉన్నా ఎందుకు అయితే లేదో వాళ్ళని అడిగి ఒకవేళ దాని సమస్య ఇంకేదన్నా ఉంటే మళ్ళీ మీకు సూచన ఇస్తా అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఇంతమంది మిత్రుడు సీన్ చెప్పిండు, సీను మస్తు సంవత్సరం నాతోనే గట్టిగా తిరిగిండు, మళ్ళీ ఈ మధ్య ఎందుకో నారాజయ్యి సీను ఈ మధ్య రావట్లేదు. ఇప్పుడు నేను కూడా మంచినే, ఇప్పుడు ఇప్పుడు మీటింగ్లో ఉన్నా, సుమారు గంటన్నర నుంచి మీటింగ్లో ఉన్నా, ఫోన్ అనేది పక్కకు ఉంది, మిస్డ్ కాల్స్ చాలా ఉండొచ్చు. కొన్ని ఏం చేస్తా, నాకు అవకాశం ఉంటే ఫోన్ చేస్తా, కొన్ని మళ్ళీ ఏదైనా ఇంపార్టెంట్ ఉంటే మళ్ళీ ఫోన్ చేస్తారు కదా అని అనుకుంటా. సాధ్యమైనంత వరకు మీరు మీరు చూసుకోండి, తొంభై శాతం కాల్స్ నేను రిప్లై ఇస్తాను. ఒకవేళ నేను రిప్లై ఇవ్వకపోయినా మళ్ళీ మీరు రాత్రి పన్నెండు ఒంటి గంటల వరకు మీరు వాట్సాప్ మెసేజ్ చూసి మీకు అందరు కూడా రిప్లై ఇచ్చే ఏదన్నా గట్టి సమస్య ఉంటే మళ్ళీ తెల్లారి మాట్లాడతా అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఒకటే గుర్తుపెట్టుకోండి, రాకేష్ రెడ్డి అనే ఎమ్మెల్యే ఉన్నాడు. ఈ రోజు గ్రామాల్లో తిరిగే పరిస్థితి లేదు. ఎందుకంటే ఆ రకంగా ఆయన హామీలు ఇచ్చిండు. మనం ఉన్నాం, మనం ఏమైతే హామీలు ఇచ్చినామో మ్యాక్సిమం మనం చేసే విధంగా ఎన్ని ఇబ్బందులు ఉన్నా కానీ చేసే విధంగా మనం పనిచేస్తున్నాం. మీరు చేయాల్సిందల్లా ఎవరికైతే రేషన్ కార్డు రావాల్సింది ఉందో, ఎవరికైతే రెండు వందల యూనిట్లు మాఫీ అయితే లేదో, ఎవరికైతే సిలిండర్ వస్తలేదో, లేకపోతే ఇంకేమన్నా ఇందిరమ్మ ఇండ్లు రావాల్సినవి ఉన్నాయో, లేకపోతే రేపటి నాడు రాజీవ్ యువ వికాసం ఇప్పించేది ఉందో, ఎవరైతే సర్పంచ్ ఎంపీటీసీలు కావాలనుకుంటున్నారో దాని మీద చిత్తశుద్ధి పెట్టుండ్రి. ఇందిరమ్మ ఇల్లు కానీ రాజీవ్ యువ వికాసం కానీ ఇప్పించే బాధ్యత మా అందరిదని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఇప్పటికే సుమారు రెండు వేల ఎనిమిది వందల ఇందిరమ్మ ఇల్లు ఇచ్చినాం. నిన్నటి రోజు మంత్రి గారితో మాట్లాడి ఉమ్మేడ మన కుత్వాన్పూర్ది, అదే రకంగా వెల్మల్లి, నందిపేటది మొన్న సర్వర్ డౌన్ నుండి కాలే, దానికి సంబంధించిన నూట యాభై ఏడు ఇండ్లు కూడా నిన్ననే శాంక్షన్ లెటర్ కూడా ఇచ్చిర్రని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. సుమారుగా నేను ఫోన్లు మాట్లాడితే తొంభై నుంచి తొంభై ఐదు ఫోన్లు నేను ఇక్కడున్నా, హైదరాబాద్ ఉన్నా, ఇంకెక్కడున్నా సరే తొంభై తొంభై ఐదు శాతం మన పార్టీ కార్యకర్తల కోసమే పనిచేస్తా అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. మీరు నాయకులు కావాలా, మీరు గెలవాలా, మీరు గెలిస్తేనే రేపటి నాడు అరవై నాలుగు సీట్ల నుంచి మన పార్టీ వంద సీట్లు గెలిచే అవకాశం ఉంటుంది. మీరు గెలిస్తేనే అన్ని రకాలుగా మీ గ్రామాలలో అభివృద్ధి జరుగుతుందని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. మీరు ఒకసారి కంపేర్ చేసుకోండి, గతంలో ఐదు సంవత్సరాలు ఏ నిధులు తీసుకొచ్చిండ్రు, మన ప్రభుత్వం వచ్చినాక ఎన్ని మీ గ్రామాల్లో నిర్మించినామో అన్ని ఒకసారి మీరు గత పాలకులతో కూడా మీరు ఒకసారి చెక్ చేసుకోండి. సుమారు నలభై యాభై లక్షలు ప్రతి గ్రామానికి ఇచ్చే విధంగా నేను అన్ని కూడా తీసుకున్నా. మీకు రానున్న రోజుల్లో డబల్ రోడ్ల గురించి కానీ, బ్రిడ్జ్ల గురించి కానీ, లేకపోతే ఏ అవసరం ఉన్నా సరే మిమ్మల్ని గెలిపించే విధంగా మీకు నిధులు తీసుకొస్తానని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. మీ గ్రామాలలో ఎలక్షన్ సమయంలో వస్తా, అవసరమైతే పల్లె నిద్ర కూడా మీ గ్రామాలలో చేస్తా. తప్పకుండా మిమ్మల్ని అందరినీ కూడా గెలిపించే విధంగా నేను పనిచేస్తా అని చెప్పి కూడా హామీ ఇస్తూ, తప్పకుండా వందకు వంద శాతం మీరందరూ కూడా యూనిటీగా కలిసికట్టుగా పనిచేసి ఎవరికి అవకాశం ఇచ్చినా వాళ్ళందరినీ కూడా గెలిపించుకోవాలా. ఒకవేళ ఒక గ్రామంలో మన వ్యక్తి గెలవకపోతే మాత్రం మీ గ్రామానికి నిధులు రావని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఎందుకంటే మీ యొక్క నాయకుడితోని ఎవరైనా వేరే పార్టీ నుంచి గెలిస్తే ఆ నాయకుడికి నాకు సంబంధాలు ఉన్నాయి కనుక అక్కడ నిధులు మీకు తక్కువ వచ్చే ప్రమాదం ఉంటుంది. అందుకోసం కలిసికట్టుగా మీరందరూ కూడా గెలిపించుకోండి. మీ సమస్యలందరూ కూడా మన ఇన్ఛార్జ్ వెంకట్ గారు కానీ, తిరుపతి అన్న గారు కానీ అన్ని కూడా పాయింట్స్ రాసుకుంటున్నారు. తప్పకుండా ముఖ్యమంత్రి గారికి, అదేవిధంగా మన ఇన్ఛార్జ్ మంత్రి గారికి దృష్టికి తీసుకుపోయి ఏ సమస్యలు ఉన్నాయి ఆర్మూర్ నియోజకవర్గంలో రేపటి నాడు మీరందరూ కూడా ఎంపీటీసీలుగా, సర్పంచ్గా, జెడ్పీటీసీ గెలవాలంటే ఏం కావాలనేది పూర్తి అవగాహనతో వీళ్ళు వెళ్ళి తప్పకుండా నిధులు కానీ ఇంకేదన్నా సమస్యలు ఉంటే కూడా తీసుకొస్తారని చెప్పి కూడా తెలియజేస్తూ, ప్రతి ఒక్కరు కూడా గెలిచే విధంగా పనిచేస్తారని ఒక మెసేజ్తోని ఒక మెసేజ్తోని సింగిల్గా రావద్దు, సింగిల్గా రావద్దు, తండోపతండాలుగా రావాల్సిందిగా మిమ్మల్ని కోరుతున్నా. ఈ రెండు వందల యాభై మూడు వందల మంది కాదు రావాల్సింది, ఇక్కడ ఐదు ఆరు వందల మంది రావాలి. ఏముంది ఇప్పుడు? ఏం లేవు అర్జెంట్గా వరికి సంబంధించి కానీ ఏం లేవు, సుమారుగా అన్ని పోయినాయి. కొన్ని సమస్యలు చిన్న చిన్న సమస్యలు ఉన్న వాళ్ళు ఒక ఐదు పది శాతం ఉంటారు. మిగతా వాళ్ళందరినీ కూడా నేను పోతున్నా రండిరా అని చెప్పి తీసుకొని రావాలా. నేను అక్కడి నుంచి బయలుదేరే క్రమంలో వచ్చిండ్రా ఏడున్నర అని చెప్పి ఒక పది మందికి ఫోన్ చేసిన. అట్లా పని చేసుకుంటా పోతేనే పార్టీ బలోపేతమవుతుంది, రేపటి నాడు మీరు నాయకులు అవుతారని చెప్పి కూడా తెలియజేస్తున్నా అందరికీ కూడా.
ఎప్పటికప్పుడు వార్తలను వీక్షించేందుకు Q nine news ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. విలువైన సమాచారాన్ని ముందుగా మీరే తెలుసుకునేందుకు బెల్ బటన్ ని క్లిక్ చేయండి.